కదండి. 299 రూపీస్కే డ్రెస్ మెటీరియల్ అయితే వస్తుందండి. కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
50.
3 party wear tissue dress materials వచ్చేసి 1350 రూపీస్ అండి. ఒకసారి ఆ కలెక్షన్ కూడా చూసేయండి. ఇవి కూడా టిష్యూలోనే. ఇలా 4 డ్రెస్ మెటీరియల్స్ కూడా తీసుకోవాల్సిందే. 799 రూపీస్ ఉంది. 800కి 4 డ్రెస్ మెటీరియల్స్. 1000 రూపీస్కి 4 ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, సింగిల్స్ మాత్రం ఇవ్వరు.
వస్తున్నాయి.
ఓకే, ఇది కూడా 1000 రూపీస్ కి 1+1 వస్తుందండి. ప్యూర్ కాటన్ ఇలా నెక్ ప్యాటర్న్ ఉన్న వర్క్ ఉన్న డ్రెస్ మెటీరియల్ కూడా మనకైతే 1150కే వస్తుంది, 1+1 ఆఫర్. ఇందులో కూడా మనకైతే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి. 1000 రూపీస్ కి 1+1 అయితే వస్తుంది. 1780 ఉండే డ్రెస్ మనకైతే 1250 రూపీస్కి వస్తుంది. ఈ లక్స్ గ్రీన్ కలర్ డ్రెస్ వచ్చేసి 800కి 1+1 ఆఫర్ అయితే ఉంటుందండి. This one is XL size.
M to L అయితే 299కే వస్తాయి. XL to XXL అయితే 350కి వస్తాయి.
ఓకే, 3 నైటీస్ వచ్చేసి 499 రూపీస్కి. దుపట్టాస్ వచ్చేసి చక్కగా 29 రూపీస్కి అయితే మీకు స్టార్టింగ్ రేంజ్ అయితే ఉన్నాయి. ప్లెయిన్ బాటమ్స్ అయితే వస్తాయి చక్కగా, ప్లాజో బాటమ్స్ 3 పీసెస్ వచ్చేసి 399 రూపీస్కి.
హాయ్, హలో, నమస్తే. Welcome back to like Fouzia stylish vlogs. Yes, ఇవాళ అయితే నేను శుభమస్తు షాపింగ్ మాల్‌కి అయితే వచ్చేసానండి. ఆల్రెడీ మీరు థంబ్‌నెయిల్‌లో చూసుంటారు కాబట్టి మీకు అర్థమైపోయే ఉంటుంది. ఆఫర్స్ అయితే ఇక్కడ అమేజింగ్‌గా ఉన్నాయండి. అండ్ దసరా వస్తుంది కాబట్టి ఇంకా చాలా అయితే చాలా ఆఫర్స్ అయితే ఇక్కడ అవైలబుల్‌గా ఉన్నాయి. ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి అన్నీ మీకు డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీరు మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
999 విలువ గల అస్సాం టిష్యూ డ్రెస్ మెటీరియల్స్ మనకైతే శుభమస్తు షాపింగ్ మాల్లో 299 రూపీస్కి వస్తున్నాయండి. ఒకసారి ఆ కలెక్షన్స్ అయితే చూసేసేయండి. టిష్యూ వస్తుందండి, ఇది టిష్యూ డ్రెస్ మెటీరియల్ అయితే వస్తుందండి. చక్కగా డిజిటల్ ప్రింటెడ్తో టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చక్కగా కాంట్రాస్టింగ్ లో బాటమ్ వస్తుంది, అలాగే సీక్వెన్స్ లో దుపట్టా వస్తుంది, బిగ్ సైజ్ దుపట్టా. ఇందులో కూడా కలర్స్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఇవన్నీ అవే కదండి, చూస్తున్నారు కదండి. 299 రూపీస్కే డ్రెస్ మెటీరియల్ అయితే వస్తుందండి. కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. డైలీ వేర్ పర్పస్కి అలాగే సెమీ పార్టీ వేర్ కలెక్షన్ కూడా చాలా బాగుంటాయండి. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా అవే.
ఇది వేరే పడుతుంది. 1350.
ఓకే, ఇవి ఎంత పడతాయి?
1350.
3 party wear tissue dress materials వచ్చేసి 1350 రూపీస్ అండి. ఒకసారి ఆ కలెక్షన్ కూడా చూసేయండి. ఇవి కూడా టిష్యూలోనే కొంచెం ప్రీమియం రేంజ్ అయితే వస్తాయండి. ఓకే, విత్ సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది. ఒకసారి కాస్ట్ అయితే చూసేయండి ఫ్రెండ్. 1350 రూపీస్కి 3 డ్రెస్ మెటీరియల్స్ అయితే వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే ఇది ప్రీమియం రేంజ్ అండి, చాలా బాగుంది క్వాలిటీ వైజ్.
ఇలా 3 డ్రెస్ మెటీరియల్స్ తీసుకుంటే 1350 రూపీస్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 4 సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి 799 రూపీస్కి అండి. ఒకసారి ఆ కలెక్షన్ కూడా చూసేద్దాము. ఇది వచ్చేసి soft cotton dress materials, 4 dress materials వచ్చేసి 799కే వస్తాయి. ఇందులో కూడా కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇలా 4 కూడా ఖచ్చితంగా తీసుకోవాలా, ఒకటి కావాలన్నా ఇస్తారా?
ఒకటే ఉండదు మేడం.
ఒకటి కావాలంటే ఉండదండి, ఖచ్చితంగా ఇలా 4 డ్రెస్ మెటీరియల్స్ కూడా తీసుకోవాల్సిందే. ఇలా 4 డ్రెస్ మెటీరియల్స్ కూడా తీసుకోవాల్సిందే. 799 రూపీస్ ఓన్లీ. 800కి 4 డ్రెస్ మెటీరియల్స్ వస్తున్నాయి. చక్కగా బాటమ్ అండ్ దుపట్టా కూడా ఉంటుంది. మీరు ఎలా కావాలంటే అలా నెక్ ప్యాటర్న్స్ పెట్టి కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి స్పెషల్ ఆఫర్లో ఉన్న డ్రెస్ మెటీరియల్స్ అయితే చూస్తున్నామండి. 950కి 1+1 ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఆ కలెక్షన్ కూడా చూసేయండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి. 1000 రూపీస్కి 1+1 అయితే వస్తుంది. ఒకసారి చూసేయండి.
లేదు.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ వైజ్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇది వచ్చేసి 1150కి 1+1 ఆఫర్ అయితే ఉంది. ఒకసారి చూసేయండి. 1000 రూపీస్కి 1+1.
ఒకటన్నా చూపిస్తే మేడం వాళ్ళు చూపిస్తారు.
ఓకే, ఇది కూడా 1000 రూపీస్కి 1+1 వస్తుందండి. ప్యూర్ కాటన్ వస్తుంది. చక్కగా కాంట్రాస్టింగ్ లో సాఫ్ట్ కాటన్ లో ప్యూర్ మల్ కాటన్ బాటమ్ వస్తుంది. అలాగే ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది. రెండు డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి 1000 రూపీస్ మాత్రమే. ఓకే, చక్కగా ఇలా నెక్ ప్యాటర్న్ ఉన్న వర్క్ ఉన్న డ్రెస్ మెటీరియల్ కూడా మనకైతే 1150కే వస్తుంది, 1+1 ఆఫర్. ఇందులో కూడా మనకైతే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం పార్టీ వేర్ కలెక్షన్స్ లో డ్రెస్ మెటీరియల్స్ అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా సింగిల్ కాస్ట్ మాత్రమే ఉంటాయి. మంచి లావెండర్ కలర్ డ్రెస్ కి యోక్ పార్ట్ లో వచ్చేసి చక్కగా ఇలా బెనారసి వర్క్ అయితే వస్తుందండి. 1860 ఉండే డ్రెస్ మనకైతే 1299 రూపీస్ కి వస్తుంది. ఒకసారి ఆ కలెక్షన్ మీకు దగ్గర నుంచి చూపిస్తాను, చూసేయండి. 1780 ఉండే డ్రెస్ మనకైతే 1250 రూపీస్ కి వస్తుంది. యోక్ పార్ట్ లో వచ్చేసి చక్కగా ఇలా హ్యాండ్ వర్క్ అయితే వస్తుందండి. మంచి పీకాక్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బర్బరీ సిల్క్ లోనే మంచి షిమ్మర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1650 అండి. మనకైతే ఆఫర్ లో 1150కే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో యోక్ పార్ట్ లో వచ్చేసి చక్కగా ఇలా పర్ల్స్ తో వర్క్ అయితే వస్తుందండి. అండ్ ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి 1790ది మనకైతే ఆఫర్ లో 1250 రూపీస్ కి వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ జైపూరి కాటన్ అండి. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1780ది మనకైతే ఆఫర్ లో 1250 రూపీస్ కి వస్తుంది.
ఇది 800కి 2 వస్తాయి, 1+1. సింగిల్ అయితే 400. Rayon fabric.
Okay,
ఇది 900కి 1+1 మేడం.
900కి 1+1.
సింగిల్ అయితే 450 పడుతుంది. ఇది స్ట్రైట్ కట్ రేయన్ ఫ్యాబ్రిక్ వచ్చి కట్ వర్క్ మనకి.
1150కి 2.
సింగిల్ అయితే 570.
హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చిందా?
హ్యాండ్స్ కూడా వర్క్.
దీని కాస్ట్ వచ్చేసి
950కి 2 మేడం.
ఇది ఎంత సైజు?
950కి 1+1. ఇది XXL size.
ఇది ఎంత పడుతుంది?
కాస్ట్ వచ్చి మనకి 1000కి 2 వస్తాయి madam.
Okay, pure cotton
Pure cotton umbrella printed వస్తుంది.
Okay
ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది డిజైన్.
ఓకే,
ఏం కాస్ట్ వచ్చేసి 1200కి టాప్.
డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటాయి.
బాగుంటాయి మేడం. రేయన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి.
ఓకే, 3 సెట్స్ వచ్చేసి 999, 2 పీస్ సెట్స్
ప్రింటెడ్ వస్తాయి ఇలా. 999. 2 పీసెస్ 3 వస్తాయి. 999కి 3 పీసెస్ మేడం. 2 పీస్ వస్తాయి టాప్ బాటమ్ మనకి. రేయన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
వచ్చేసి స్పెషల్ ఆఫర్ లో జైపూర్ అనార్కలి టాప్స్ అయితే చూస్తున్నామండి. 1000 రూపీస్ కి 4 టాప్స్ అయితే వస్తాయి. ఒకసారి ఆ కలెక్షన్ కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ వచ్చేసి రయాన్ వస్తుందా?
రేయన్.
హెవీ రయాన్ వస్తుందండి. ఒక డ్రెస్ ఓపెన్ చేయరా మేడం? సైజెస్ ఏమేమి ఉంటాయండి ఇందులో?
ఎం నుంచి XXL.
1000 rupees కి 4 ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, సింగిల్స్ మాత్రం ఇవ్వరు. ఓకే, చాలా బాగున్నాయండి. సైజెస్ కూడా విన్నారు కదా, ML, XL, XXL 4 sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వా, డ్రెస్ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. యోక్ పార్ట్ అయితే సూపర్ హైలైటింగ్ గా ఉంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి చూసేయండి. White, maroon, grey and orange. 1050. Okay, ఈ లక్స్ గ్రీన్ కలర్ డ్రెస్ వచ్చేసి 800కి 1+1 ఆఫర్ అయితే ఉంటుందండి. This one is XL size. And ఈ డ్రెస్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నాను, చూసేయండి.
ఇవి వచ్చేసరికి 3/4 నైట్ డ్రెస్సులు. ఇవి వచ్చేసరికి మీకు ఆఫర్లో వస్తున్నాయండి, 350కే వస్తున్నాయి. ఇవేమో స్పోర్ట్స్ క్లాత్ వస్తుంది, ఇదేమో మామూలుగా బనియన్ క్లాత్ వస్తుంది. ఇవి వచ్చేసరికి మనకి ఆఫర్లో 999 ఇవి 350కే వస్తాయి. M to L అయితే 299కే వస్తాయి. XL to XXL అయితే 350కి వస్తాయి.
ఓకే, 3 నైటీస్ వచ్చేసి 499 రూపీస్కి. ఫ్రీ సైజ్ వస్తాయా?
ఇవి మటుకి 3 ఫ్రీ సైజు. ఇవి మటుకి 3 కాంబో సెట్, 3 తీసేసుకోవాలి తప్పకుండా.
ఖచ్చితంగా 3 కూడా తీసుకోవాలి.
ఇదిగోండి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఫ్రీ సెట్టే వస్తుంది, ఫ్రీ సైజే వస్తుంది.
సైజ్ వచ్చేసి 3 కలర్స్. చున్నీస్ కూడా ఆఫర్స్ లో ఉన్నాయండి. ఎక్కడ కని విని ఎరగని ఆఫర్స్ అయితే శుభమస్తు షాపింగ్ మాల్లో అయితే ఆఫర్స్ లో ఉన్నాయి. దుపట్టాస్ వచ్చేసి చక్కగా 29 రూపీస్కి అయితే మీకు స్టార్టింగ్ రేంజ్ అయితే ఉన్నాయి. ఈ 99 రూపీస్ ఉండే దుపట్టా మీకు అయితే 29 రూపీస్కే వస్తుంది. చక్కగా ఇలా లైన్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ ఇది వస్తుందండి. ఇది కూడా సిల్క్ లోనే వస్తుంది. ఇది అయితే మనకైతే 140 రూపీస్ ఉండేది 99 రూపీస్కి వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. అండ్ మల్టీ కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయండి. ఓకే, శుభమస్తు షాపింగ్ మాల్లో బాటమ్స్ కూడా ఆఫర్స్ లో ఉన్నాయండి.
ఇక్కడ 3.
ప్లాజో బాటమ్స్ వచ్చేసి 399కే 3 పీసెస్ అయితే వస్తాయి. ఒకసారి ఆ కలెక్షన్ కూడా చూసేయండి ఫ్రెండ్స్.
ప్లెయిన్ బాటమ్స్ అయితే వస్తాయి చక్కగా ప్లాజో బాటమ్స్. 3 పీసెస్ వచ్చేసి 399 రూపీస్కి. అండ్ ఇందులో కూడా కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మీకు ఒకసారి చూడండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
సో చూసేశారు కదా ఎన్ని ఆఫర్స్ ఉన్నాయో ఇక్కడ. అన్ని ఆఫర్స్ కూడా చాలా అమేజింగ్గా ఉన్నాయి, ఎవ్వరూ మిస్ అవ్వకండి ఆఫర్స్ని. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.